టీ బ్రేకు ఇప్పుడు మనం ఒక ఐదు నిమిషాలు టీ బ్రేక్ ఇవ్వడం జరిగింది. దానికి ఒక బిస్కెట్ టీ కూడా ఇస్తారు. టీ బ్రేక్లో అందరూ కూడా టీ తాగవలసిందిగా కోరుతున్నాం. దాని తర్వాత మళ్ళీ ఒక గేమ్ అయినాక టిఫిన్ ఉగ్రాండి బజ్జీ కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఉగ్రాండి బజ్జీని కూడా సద్వినియోగం చేసుకొని మంచిగా టిఫిన్ చేయగలరని మనం చేస్తున్నాం. శ్రీకాంత్ని కూడా అది చాయ్ నీళ్ళు ఎక్కువ పోసుకొచ్చిండు, మనం చూపించడానికి వస్తుంది.
అదే అన్నీ చేస్తున్నా.
శ్రీకాంత్ నీళ్ళు ఎక్కువ పోసుకొచ్చిండు. శ్రీకాంత్ కూడా బాగా
శ్రీకాంత్ మనకు అందుబాటులో ఉంటాడు ఇక.
ఇంకా రావాలి, ఇంకా టీ టీ తాగేటోళ్ళు
వస్తారు ఇంకా తాగిన వాళ్ళు ఉన్నారు పిల్లలు. టీ తాగిన వాళ్ళు ఎవరున్నారు రాండి.
అంటే ఇవి కొనవాలనా ఇవి?
వేణుగోపాల్ సంచి మొత్తం నీతోనే పెట్టుకున్నావు. ఓయ్ శివర్షిని చాయ్ తాగినా?
సమయం ముగిసినది. అందరూ కూడా రింగ్ బాల్ ఆడేవాళ్ళు కోర్టులో దిగవలసిందిగా కోరుతున్నాం. టైం వేస్ట్ చేయొద్దు. రింగ్ బాల్ ఆడేవాళ్ళు కోర్టులకు రావాల్సిందిగా కోరుతున్నాం.
మనీ.
అలాగే ముఖ్య గమనిక ఏంటంటే టీ గ్లాసులు మన కోర్టులో వేస్తున్నారు కాబట్టి అక్కడ రోడ్ అంచుకు వేయండి. టీ గ్లాసులు కూడా సైడ్కు రోడ్ అంచుకు వేయవలసిందిగా కోరుతున్నాం.
సంక్రాంతి పండగ సందర్భంగా మా వాకింగ్ ఛత్రపతి వాకింగ్ సభ్యులు వాకింగ్ సభ్యులు సంక్రాంతి పండగ రోజు గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది.
రింగ్ బాల్ ఆడేవాళ్ళు కోర్టులకు రావాల్సిందిగా కోరుతున్నాం.
గేమ్లో భాగంగా ఈరోజు.
మా యూట్యూబ్ ఛానల్ జాజుల శ్రీనివాస్ యొక్క ఛానల్ని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయవలసిందిగా మీ అందరికీ మనవి.